పొత్తు పెట్టుకుని గెలవటం, గెలిచిన తర్వాత అదే పొత్తును మాట రానీయకుండా మెయింటెయిన్ చేయటం కాస్త కష్టమే. ఏమాత్రం మాట తేడా వచ్చినా పొత్తులు పక్కనపెట్టి జుట్టులు పట్టుకుని కొట్టుకునే సిట్యుయేషన్ వస్తుంది. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఇదే జరుగుతోంది పిఠాపురంలో. ఎన్నికల ముందు వరకు తన టికెట్టు సాక్రిఫైస్ చేసిన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మను ఆకాశానికెత్తేశారు జనసేన అధినేత పవన్, ఆయన అన్న నాగబాబు, ఆ తర్వాత జనసేన వారియర్స్. తీరా గెలిచాక తూచ్ వర్మేం చేశాడు? ఏం చేయలేదు. అంతా పవన్ మానియా. పవన్ను చూసే ప్రజలు గెలిపించారు అని నాగబాబు, జనసేన కార్యకర్తలు ప్లేట్ ఫిరాయించేశారు. దీంతో పిఠాపురంలో వర్మ వర్సెస్ జనసేన అన్నట్టు పరిస్థితి మారిపోయింది. దీంతో పిఠాపురంలో రాజకీయంగా ఎలాంటి కార్యక్రమమైనా జనసేన వేరుగా, వర్మండ్ కో వేరుగా కార్యక్రమాలు నిర్వహించటం ఇప్పుడు టాక్ ఆఫ్ the ఆంధ్రప్రదేశ్గా మారింది. అసలు వర్మకు జనసేన మధ్య ఎందుకు రగడ మొదలైంది? pawankalyan కావాలనే వర్మను సైడ్ చేయిస్తున్నారా? వర్మ టీడీపీ ఇన్ఛార్జీలపై జనసేన కార్యకర్తల దాడిపై ఎందుకు పవన్ స్పందించటం లేదు? వర్మని ఆటలో అరటిపండును చేసేశారా? పిఠాపురంలో రాజకీయంగా ఎస్వీఎస్ఎన్ వర్మను కొట్టేవాళ్లే లేరు అనే టాక్ ఉంది. అయితే అధిష్టానం బతిమాలటంతో అసెంబ్లీలో అడుగుపెట్టడమే కలగా మారిన పవన్ కళ్యాణ్కు సహకరించి ఆ కల నెరవేరేలా చేసేందుకు పిఠాపురం ఎమ్మెల్యే సీటును త్యాగం చేశారు వర్మ. ఇందుకు ప్రతిఫలంగా ఎమ్మెల్సీ సీటు ఇచ్చి శాసనసభలో అడుగుపెట్టేందుకు సహకరిస్తామని chandrababu మాటిచ్చారు కూడా. అప్పట్లో వర్మగారు కాంప్రమైజ్ అయ్యారు కానీ ఆయన అభిమానులు మాత్రం ఆ విషయాన్ని అస్సలు తట్టుకోలేకపోయారు. అసలు వర్మగారిని కాదని పవన్కు పిఠాపురం సీటు ఎలా ఇస్తారంటూ రోడ్లమీదకు వచ్చి రచ్చ చేశారు. కానీ వారందరినీ ఏకతాటిపైకి తెచ్చి పవన్ గెలుపు తన గెలుపూ ఒకటే అని చెప్పి ఊరూవాడా తిరిగి మరీ పవన్కు ఓటేసేలా చేశారు వర్మ. కానీ వర్మ ఎప్పుడైతే తన సీటు విషయంలో కాంప్రమైజ్ అవ్వటం మొదలుపెట్టారో అప్పట్నుంచి వరుసగా సర్దుకుపోయే పరిస్థితులే వస్తున్నాయి. pawankalyan మంత్రి పదవి చేపట్టినప్పటి నుంచి వర్మకు ఎలాంటి ఇంపార్టెన్స్ లేకపోవటం, ఏ విధమైన పదవీ రాకపోవటంతో పిఠాపురంలో రోజురోజుకూ రాజకీయ వివాదం రాజుకుంటూనే ఉంది. టీడీపీ శ్రేణులకు, జనసైనికులకు ఒక్క క్షణం కూడా పడటం లేదు. ఏ ప్రభుత్వ కార్యక్రమం చేపట్టాలన్నా, అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయాలన్నా రెండు పార్టీల మధ్య విభేదాలతో అధికారులు సైతం హడలెత్తిపోతున్నారు. అధికారుల ముందే కీచులాడుకోవటంతో బెంబేలెత్తిపోతున్నారు అధికారులు. ముఖ్యంగా పిఠాపురంలో జనసేన ఆవిర్భావ సభ తర్వాత మరింత కాక పెరిగింది. మార్చి 14న పిఠాపురం చిత్రాడలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభ నిర్వహించింది. ఆ సభలో నాగబాబు పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మను ఉద్దేశిస్తూ పరోక్షంగా మాట్లాడారు. పిఠాపురంలో pawankalyan గెలుపులో ప్రధానంగా రెండు ఫ్యాక్టర్స్ పనిచేశాయి. ఒకటి జనసేన ప్రెసిడెంట్ pawankalyan, రెండు జనసైనికులు, పిఠాపురం ఓటర్లు. మరెవరైనా పవన్ గెలుపులో తమ పాత్ర ఉందని అనుకుంటే అది వారి ఖర్మ అని నాగబాబు నొక్కి మరీ చెప్పారు. జనసేన అధినేత pawankalyan అన్న ఎమ్మెల్సీ నాగబాబు జనసేన ఆవిర్భావ సభలో చేసిన కామెంట్స్తో తెలుగు తమ్ముళ్ల ఆగ్రహావేశాలు కట్టలు తెంచుకుంటున్నాయి. కనీసం పవన్ అక్కడే ఉన్నా వారించే ప్రయత్నం చేయకపోవటంతో తెలుగు తమ్ముళ్లు రగిలిపోతున్నారు. దీంతో మాజీ ఎమ్మెల్యే వర్మ చెప్పినా తగ్గేదేలే అంటున్నారు తెలుగు తమ్ముళ్లు. వీళ్లకు పోటీగా పిఠాపురం pawankalyan అడ్డా అంటూ జనసైనికులు అగ్గికి మరింత ఆజ్యం పోస్తున్నారు. ముఖ్యంగా వర్మ వర్సెస్ జనసేన అన్నట్టు పిఠాపురంలో పరిస్థితి రావటానికి కారణం జనసేన నేతల అత్యుత్సాహమే అని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఓ కార్యక్రమంలో తమ నాయకుడు ఎస్వీఎస్ఎన్ వర్మ చెప్పబట్టే పవన్కు ఓటేశామంటూ జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్పై వర్మ అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన మర్రెడ్డి శ్రీనివాస్పై వాగ్వాదానికి దిగారు. దీంతో టీడీపీ, జనసేన శ్రేణుల మధ్య తోపులాట జరిగింది. ఆ తర్వాత పిఠాపురంలో జనసేన శ్రేణుల్ని టీడీపీ శ్రేణులు అడ్డుకున్నారు. గొల్లప్రోలు మండలం చెందుర్తిలో ఆర్వో ప్లాంట్ ఆవిష్కరణకు జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ వచ్చారు. అయితే ఈ కార్యక్రమానికి ఎస్వీఎస్ఎన్ వర్మకు ఆహ్వానం అందలేదు. ఇదే అంశంపై వర్మ అనుచరులు మర్రెడ్డి శ్రీనివాస్ని నిలదీశారు. దీంతో ఏం చేయాలో పాలుపోని మర్రెడ్డి కార్యక్రమం మధ్యలోనే తిరిగి వెళ్లిపోయారు. ఆ తర్వాత నాగబాబు చేసిన కామెంట్స్ అగ్నికి ఆజ్యం పోసినట్టు అయింది. దీంతో నాగబాబు వ్యాఖ్యలపై వర్మ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ సభ జరిగిన తర్వాత వర్మ సైతం సోషల్ మీడియా వేదికగా జనసేనకు కౌంటర్ వేస్తూ పోస్టులు పెడుతూ వచ్చారు. వర్మ పిఠాపురం నియోజకవర్గంలో ఈ రోజుకు స్ట్రాంగ్ లీడర్గానే ఉన్నారు. గత ఎన్నికల్లో టీడీపీ, జనసేన పార్టీలు కలిసి పోటీ చేయడంతో గెలిచిన జనసేనాని మంత్రి హోదాలో నియోజకవర్గానికి వచ్చి పర్యటనలు చేస్తుంటే, తన ఎమ్మెల్యే సీటును త్యాగం చేసిన వర్మ మాత్రం నియోజకవర్గంలో ఎలాంటి పదవీ లేకుండా సాధారణ వ్యక్తిగా తిరుగుతున్నారు. ఎన్నికల ముందు ఎమ్మెల్సీ పదవి ఇస్తామని చెప్పిన chandrababu వర్మకు మరోసారి మొండిచెయ్యి చూపించటంతో తెలుగు తమ్ముళ్లు రగిలిపోతున్నారు. ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో వస్తున్న రాజకీయ విభేదాలను పరిష్కరించటానికి అటు టీడీపీ, ఇటు జనసేన ముఖ్యనేతలు తలలు పట్టుకుంటున్నారు. ఇప్పటికే జనసేన, టీడీపీ నేతలు విడివిడిగానే కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇక నాగబాబు కామెంట్స్తో బాగా హర్టైన వర్మ సైలెంట్గా రాజకీయ చక్రం తిప్పటం మొదలుపెట్టారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ను భుజానెత్తుకొని గెలిపించే బాధ్యత తీసుకున్న తనను అవమానించటాన్ని చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు వర్మ. అందుకే తన బలం, బలగం అయిన ప్రజల్లో ఉండేందుకు నిర్ణయించుకున్నారు. పవన్ కళ్యాణ్తో సంబంధం లేకుండా ప్రజల్లో పట్టు సడలకుండా ప్రయత్నాలు ప్రారంభించనున్నారు. వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించేందుకు సిద్ధమయ్యారు. కాకినాడ నగర ప్రజలకు కొమరగిరిలో ఇద్దామని అనుకున్న ఇళ్ల పట్టాలను రద్దు చేస్తామంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.
తన నియోజకవర్గంలో ఇతరులకు పట్టాలివ్వటాన్ని అంగీకరించేది లేదన్నారు. నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించటం ద్వారా పట్టు పెంచుకునే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇదంతా తెలుగుదేశం అధిష్ఠానానికి తెలిసే జరుగుతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికి పిఠాపురంలో వర్మ వర్సెస్ జనసేన రాజకీయం మొదలైపోయింది. pawankalyan కు నియోజకవర్గంలో చెక్ పెట్టేందుకే ఇలా చేస్తున్నారనే చర్చ నడుస్తోంది. కాకినాడ ప్రజలకు తన నియోజకవర్గంలో పట్టాలిచ్చేందుకు అంగీకరించనని చెప్పటం ద్వారా కాకినాడలో జనసేన నాయకుడు, ఎంపీ ఉదయ్కు చెక్ పెట్టవచ్చనేది మరో ఆలోచనగా ఉంది. అందుకే ఎమ్మెల్యే కాకపోయినా నియోజకవర్గాన్ని తన అదుపులో ఉంచుకునే ప్రయత్నాలు ప్రారంభించారు వర్మ. అయితే pawankalyan కావాలనే వర్మని సైడ్ చేస్తున్నారన్న వాదనలు తెరపైకి వస్తున్నాయి. వర్మకు ఎమ్మెల్సీ పదవి ఇస్తే పిఠాపురంలో తనకు ఇబ్బందులు వస్తాయని పవన్ chandrababu కు చెప్పటం వల్లే పక్కన పెట్టారని టీడీపీ నేతలు చెబుతున్నారు. తనకు ప్రోటోకాల్ సమస్యలు వస్తాయని వర్మకు ఎమ్మెల్సీ సీటు ఇవ్వవద్దని స్వయంగా పవనే chandrababu కు చెప్పారని రెండు పార్టీల్లోనూ చర్చించుకుంటున్నారు. అలాగే వర్మకు పదవి లభిస్తే పిఠాపురంలో ఆయన ప్రాధాన్యత పెరిగి రెండు అధికార కేంద్రాలు ఏర్పాటవుతాయనే ఆందోళనలోనూ pawankalyan ఉన్నట్టు చెబుతున్నారు. అదే జరిగితే వచ్చే ఎన్నికల్లో మళ్లీ తాను అక్కడి నుంచి పోటీ చేయడం కష్టమవుతుందనే భావనలో ఆయన ఉన్నట్టు జనసేన వర్గాలు చెబుతున్నాయి. వర్మ ఎమ్మెల్సీ అయితే నియోజకవర్గానికి చెందిన కూటమి నేతలు ఆయన వద్దకే వెళతారని, ఇది రాజకీయంగా తమకు నష్టమని పవన్ అంచనా వేస్తున్నట్టు సమాచారం. అందుకే సొంత పార్టీ వాళ్ళు వర్మను ఎన్ని మాటలన్నా కనీసం స్పందించకుండా ఉండటానికి కారణం అని అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూటమి పార్టీలుగా ఉన్నప్పటికీ పిఠాపురంలో మాత్రం ప్రతిపక్ష పార్టీలుగా కొట్టుకునే దుస్థితి వచ్చింది టీడీపీ జనసేనకు. ఇంతకీ ఈ వ్యవహారంలో ఎవరిది తప్పు అని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.